అప్పుడు ధర్నాలు అవి ఇవి చేసి సుప్రీంకోర్టు పోయి ఆర్డర్ తీసుకొచ్చి
ప్రభాకర్ గారికి ఇచ్చింది. భవిష్యత్తులో ఇంకా అనేక.
ఉండదో ఎట్లా చేస్తున్నారు అనేది ఈ తెల్ల బట్టలలో నింపుకుంటుంటే ఈ ఈ ఎన్ని జరుగుతున్నాయి అని కూడా నేను పెద్ద మనిషి ఉండడానికి ఫస్ట్ ఇచ్చినప్పుడు పది, ఆ తర్వాత ఎవరెవరో వచ్చి టికెట్ ఇచ్చిన తర్వాత మనకు రేవంత్ రెడ్డి గారు పెద్ద మనిషి.
హన్వాడ గుండెల కృష్ణ గౌడ్ సర్పంచ్ కృష్ణయ్య గౌడ్ హన్వాడ.
మొదటగా గౌడ సోదరులకు సంబంధించి వృత్తిపరంగా గౌడ కమ్యూనిటీకి సంబంధించి మీ సమస్యలు ఏమున్నా కూడా అది గీత కార్మికులదైనా, షాప్స్కు సంబంధించి అయినా, వ్యాపారాలకు సంబంధించి అయినా తప్పకుండా నేను మీకు అండగా ఉంటానని చెప్పని ఈ వేదిక ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ కష్టం వచ్చినా వంద శాతం పూర్తిగా గవర్నమెంట్ కూడా మీకు అండగా ఉంటుందని మనవి చేసుకుంటూ మీ యొక్క ఆర్థిక శక్తిని పెంచే పెంచడం కోసం ఎన్ని మార్గాలు ఉంటే ఆ అన్ని మార్గాలను ప్రయత్నించి మీ యొక్క శక్తిని పెంచే కార్యం చేసి ఒక గొప్ప భవిష్యత్తు ఉండే పద్ధతిలో ఈ ప్రభుత్వం నేను తప్పకుండా కృషి చేస్తాను. నాతో పాటుగా మా గౌడ గౌరవ శాసనసభ్యులు కావచ్చు, కాబోయే ఎంపీ గారు కావచ్చు, అందరూ కూడా ఇంతకుముందు వంశీ చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు సంబంధించి గౌడ సోదరుల సంబంధించి అది చిన్నదైనా పెద్దదైనా వంద శాతం మీకు అది సాధించి పెడతాం. మేము సమిష్టిగా కృషి చేసి సాధించే పెడతాం మనం చేస్తాము. ఆకలి జిల్లా, ఆత్మకల జిల్లా. మరి ఇటువంటి జిల్లా నుంచి మన ముఖ్యమంత్రి ఏంటంటే ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే కాబట్టి వంద శాతం పాలమూరు జిల్లా రూపురేఖలు మారబోతా ఉన్నవి. అది వ్యవసాయ పరంగా అయినా, పరిశ్రమల పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా మొత్తం తెలంగాణ కాదు, ఆనాడున్న సమిష్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల కంటే కూడా పాలమూరు జిల్లా గొప్ప భవిష్యత్తు ఉంది. కాబట్టి ఇటువంటి భవిష్యత్తును మనం చేజేతులా జార విడుచుకోవద్దు. కాబట్టి ఈ ఎన్నికల్లో పాలమూరు నుంచి మహబూబ్ నగర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వంశీచంద్ గారు, అట్లాగే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ మల్లురావు గారిని ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మన బాధ్యత, మన కర్తవ్యం.
రెండవది, ఈ ఎన్నిక భారతదేశానికే జీవన్మరణ సమస్య. ఎందుకంటే ఈ ఎన్నిక రెండవ విషయం, ఈనాడు పోటీ జరుగుతున్నది మోడీకి రాహుల్ గాంధీ గారికి. మనం చూసినాం, అంటే పార్టీ పరంగా ఆలోచిస్తే, కాంగ్రెస్ పార్టీ పరంగా లెక్క చేస్తే కూడా వంద శాతం మన ధర్మం, మన బాధ్యత కూడా. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాలు రాని తెలంగాణ, నాలుగున్నర కోట్ల ప్రజల అరవై ఐదు సంవత్సరాల ఆకాంక్ష, వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగం. మరి అటువంటిది తెలంగాణ రాష్ట్రం ఇవ్వొద్దని అడుగడుగున ఆనాడు ఆంధ్రాకు సంబంధించిన ఇరవై ఐదు ఎంపీలు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అడ్డం పడ్డా కూడా ఆ అమరవీరుల త్యాగాల పుణ్యమని, ఆ అమరవీరుల కుటుంబ సభ్యుల తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన కన్నతల్లి సోనియా గాంధీ కూడా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని, అది కూడా తెలంగాణ ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసి కూడా, రాజకీయ నష్టం జరుగుతుందని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందంటే ఇంతకంటే గొప్ప నిదర్శనం లేదు. మన పెద్దలు ఒక మాట చెప్పిండ్రు, ఎవ్వరు కూడా జీవితంలో ఎవరికి రుణపడి ఉండొద్దు, రుణం తీర్చుకోవాలి. ఈనాడు యావత్ తెలంగాణ సమాజం, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సోనియా గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంది. అందుకే ఈ ఎన్నికల్లో వంశీచంద్ గారిని రవి గారితో పాటుగా యావత్ రాష్ట్రంలో పదిహేడులో పదహారు పార్లమెంట్ స్థానాలు గెలిపించి సోనియా గాంధీ గారి కుమారుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి మనం రుణం తీర్చుకోవాలి. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. కులాల పరంగానో మతాల పరంగానో రకరకాల చేస్తారు, ఇలా విడగొట్టే కార్యం చేస్తారు. అట్లనే ఇలా మోడీ గురించి ఆలోచిస్తే కూడా ఏ లెక్క ప్రకారం ఎందుకు మోడీ గారికి ఓటేయాలి మనం చూస్తూ ఉన్నాం. మాట్లాడితే నేను ఛాయ్ వాళ్ళను ఛాయ్ అమ్మి వచ్చినాను, కానీ ఛాయ్ మధ్యాలు ఎవరికి ఉడికం చేస్తున్నాడు? దేశ సంపదను దేశ సంపదను గుజరాతులకు, అది కూడా పారిశ్రామికవేత్తలకు దోచి పెడతా ఉన్నాడు. పదిహేడు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. టా మనకు ఆ అది అంబానీ, ఆదాని మొత్తం టోటల్ పదిహేడు మందికి. అంటే ఇది ఎట్లా లెక్క కరెక్ట్ అవుతుంది? రెండవది, ఆనాడు నాలుగు వందల రూపాయల సిలిండరు ఇలా పన్నెండు వందలు అయింది. అరవై రూపాయల పెట్రోల్ డీజిల్ నూట పది రూపాయలు అయింది.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారంట. పది సంవత్సరాలు అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు. మరి ఇరవై ఆరు కోట్ల ఉద్యోగాలు అంటే మన లెక్క ప్రకారం, మన జనాభా ప్రకారం ఆ నిష్పత్తిలో మరి పదహారు పద్నాలుగు శాతం రావాలి. అంటే ఒక తెలంగాణకి ఒక రాష్ట్రం సంబంధించి ఒక కోటి ఉద్యోగాలు రావాలి. అంటే మాయ మాటలు చెప్పి మోసం చేస్తూ ఈనాడు రాముని కూడా బజార్లో నిలబెట్టి, రాముని కూడా బజార్లో పెట్టి మేము రాముడి గుడి కట్టించినాం, మీకు అక్షంతలు పంపిస్తున్నాం, మాకు ఓట్లు ఏంటంటే అది దిగజారుతనమా కాదా? మనం అందరం భక్తులం కాదా? మనం అందరం హిందువులం కాదా? హిందువులైనా అన్ని కులాల వాళ్ళు ఆనాటి మహనీయులు మహాత్మా గాంధీ మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ నుంచి అందరం కూడా సమసమాజ స్థాపనలో అందరం కలిసిమెలిసి ఉండాలి. లౌకిక రాష్ట్ర దేశం. ఈనాడు కులాల పేరు మీద ఇలా విడగొట్టే కార్యక్రమం చేసి మరి ఇటువంటి తప్పుడు వ్యవహారాలు చేస్తూ ఇలా ఓట్లు అడుగుతున్న పరిస్థితికి వచ్చిందంటే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా ఈ రోజున వాళ్ళకు మనం ఓట్లు వేయాల్సిన అడిగే వాళ్ళ ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు. అంటే అభివృద్ధి పరంగా చూసినా సంక్షేమ పరంగా చూసినా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు అరే పరిశ్రమల్ని వేలు కాదు లక్షల కోట్ల పరిశ్రమల్ని దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇష్టం వచ్చినట్టుగా అప్పచెప్తున్నాడు, ఇంక్లూడింగ్ విశాఖ ఉక్కు సంబంధించి కూడా అది లక్ష కోట్ల ఆస్తి ఒక భూమి విలువనే. అటువంటిది అంటే ఇష్టారాజ్యంగా పబ్లిక్ సంస్థలు కూడా అప్పచెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అరవై సంవత్సరాల నుంచి ఆనాడు నెహ్రూ నుంచి ఈనాటి వరకు పబ్లిక్ సెక్టార్లో లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చినాయి. వాటన్నిటి మూసేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళకి అడిగే హక్కు లేదు. ఇక కేసీఆర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. ధనిక రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు. ఏ డెబ్బై వేల కోట్లు ఉంటే అరవై ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తే అరవై సంవత్సరాలు డెబ్బై వేల కోట్ల అప్పు ఉంటే ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పు, సంవత్సరానికి అరవై వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తాం. అయినా చెప్పిన ఆ మాటలు హామీ నిలబెట్టుకోలే. ఒక నియంతగా పరిపాలన చేసిండు, కుటుంబ పరిపాలన చేసిండు. ఇలా చూస్తామన్నా కదా, ఇలా కవిత జైల్లో ఉందంటే ఉత్తగానే పోయిందా? ఇట్లా చాలామంది ఉన్నారు కుటుంబంలో. అంటే దోపిడీ, రాష్ట్రాన్ని దోచుకున్నారు, దోచిపెట్టారు. ఏ ఒక్క హామీ నిలబెట్టలే. పది సంవత్సరాల కింద చెప్పిన హామీ నిలబెట్టకుండా ఏమైనా ఎక్కడ పోతుంది ఇవాళ మీ హామీలు ఎక్కడైనా మాట్లాడుతూ ఉన్నారు.
జరుగుతున్నాయి. రేపైతే ప్రచారం కూడా ముగుస్తుంది. ఇవాళ పదవ తారీఖు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మక్తల్కి నాలుగు గంటలకు వస్తున్నారు, ఐదున్నర గంటలకు షాద్ నగర్ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు పొద్దున నాతో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు నాతో, నేను నాలుగు వరకు ల్యాండ్ అయితే అందరు కూడా చెప్పాలి, లేట్ అయితే అని అనుకోమాకండి, టైంకి వస్తా. ల్యాండ్ అయ్యేది నాలుగు, మళ్ళా ల్యాండ్ అయ్యేది నాలుగు గంటలకు కాదు, జర ముందే వస్తా, నాలుగింటికి సమావేశం ప్రారంభం చేయాలి, మూడున్నర మూడు నలభై ఐదుకి వచ్చేస్తా అని. నువ్వు రెండున్నరకే వచ్చి మొత్తం ఏర్పాట్లు చూసుకో అని చెప్తే ముఖ్యమంత్రి గారికి నేను చెప్పిన, ఇవాళ జూపల్లి కృష్ణారావు గారు మహబూబ్ నగర్ వస్తున్నారు, గౌడ పెద్దలందరితో సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, మీరు అనుమతిస్తే నేను ఆ సమావేశానికి వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడి మక్తలు వస్తా అంటే ఖచ్చితంగా సమావేశానికి పోవాలే, నా తరపున కూడా వాళ్ళందరికీ మన పాలమూరు గౌడ బంధువులందరికీ నా తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మీకు ఒక్క విషయం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. రేపు లాస్ట్ డే, ఇవాళ రేపు అయితే సమా అంటే మీటింగ్లన్నీ ముగుస్తాయి, ఇక ప్రచారం ఏం చేయనీక రాదు పెద్ద లీడర్లకు. రేపు ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి సభలు లేవు. ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు, ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు కాబట్టి ప్రియాంక గాంధీ గారితో వెళ్ళేటువంటి బాధ్యత మన మర్యాద మర్యాదగా ముఖ్యమంత్రి గారు ప్రియాంక గాంధీ గారితో వెళ్ళాలి రేపు. అంటే ఇవాళే చివరి ప్రచారం అన్నట్టు ముఖ్యమంత్రి గారికి. అయినా ఇవాళ ఒక లోక్సభ నియోజకవర్గంలో రెండు దగ్గరలకు మన దగ్గరికి వస్తుండ్రు, మక్తల్కి, షాద్ నగర్కి. మహబూబ్ నగర్కి ఒక బహిరంగ సభకు వచ్చిండ్రు, నామినేషన్ రోజు వచ్చిండ్రు. కొత్తకోట బహిరంగ సభకు రావడం జరిగింది, నారాయణపేట బహిరంగ సభకు, కొడంగల్ బహిరంగ సభకు. ముఖ్యమంత్రి గారు వారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా కొడంగల్కి ఒక్కసారి కూడా పోలే, నామినేషన్ వేసి కొడంగల్ ప్రజలకు అప్పచెప్పిండు, నన్ను ఏం చేస్తారో మీరు డిసైడ్ చేయండి అని. కానీ ఈ ఎన్నికలల్లా కొడంగల్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి గారు వచ్చారు. అంటే ఈ ఎన్నికని ముఖ్యమంత్రి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు అని తెలియజేయడానికి ఈ మాట చెప్తున్నా నేను. మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముఖ్యమంత్రి మన కోసం అందరినీ ఎదిరించి పోరాటం చేసి మన భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన స్థాయిలో అంత జిద్దుకు తీసుకుంటుంటే మన బాధ్యత ఏంది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారికి అండగా ఉండేటువంటి బాధ్యత ప్రతి ఒక్క పాలమూరు పౌరుడి పైన ఉన్నది. వాళ్ళ ఈ ఎన్నిక ఇద్దరు వ్యక్తుల మధ్యలో, ఇద్దరు పార్టీలను, మూడు పార్టీల మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక కానే కాదు అసలు. ఒకవేళ ఎవరన్నా ఇది వంశీచంద్రెడ్డికి డీకే అరుణకి మధ్యలోనో, లేదంటే వంశీచంద్రెడ్డికి మన్నె శ్రీనివాస్ రెడ్డి మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక అని గనక అనుకుంటే భవిష్యత్తు మనల్ని క్షమించదు. ఒకవేళ ఇది కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నిక అని గనక ఎవరన్నా అనుకుంటే మన భవిష్యత్తు తరాల వారు మనల్ని క్షమించరు. ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక ఇక్కడ ఉన్నటువంటి మనందరి ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఎన్నిక. ఎన్నో దశాబ్దాల తర్వాత మన జిల్లాకు ఒక అవకాశం వచ్చింది. మనం ఏదంటే అది తెచ్చుకునే అవకాశం వచ్చింది. ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు మనం పోయి ఇది మాకు కావాలని అడిగి తెచ్చుకునే అవకాశం ఇన్ని దశాబ్దాల తర్వాత మనకు వచ్చింది మన జిల్లాకి. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇప్పుడు నిద్ర లేచి నాకు ఈ సమస్య ఉన్నది, నేను ముఖ్యమంత్రిని కలవాలి అని అనుకుంటే ఈడున్నటువంటి మీరు ఎవరైనా కానీ గంట సేపట్లో పోయి ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం ఇవాళ ఉంటుంది. మీకు డైరెక్ట్గా జూపల్లి కృష్ణారావు గారు తెలిస్తే వారికి చెప్తే వారు తీసుకుపోతారు, యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చెప్తే వారు తీసుకెళ్తారు, ఆనంద్ అన్నకి చెప్తే ఎవరినైనా కానీ మీకు ఏదన్నా ఇది చాలా సమస్య, నా జీవితంలో సమస్య, ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోవాలి అని మీరు అనుకుంటే గంట సేపట్లో పోయి ముఖ్యమంత్రి గారిని కలుస్తారు. ఈ అవకాశాన్ని మనం వదులుకుందామా? ఇంత మంచి అవకాశము, ఇన్ని దశాబ్దాల తర్వాత మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మనము వదులుకుంటే మన పాలమూరు మనల్ని క్షమిస్తుందా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ ఎన్నిక పార్టీల మధ్యలో వ్యక్తుల మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక కాదు, ఇది పాలమూరు భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక, మన భవిష్యత్తు తరాలకు సంబంధించినటువంటి ఎన్నిక. మన కోసము తాపత్రయపడుతూ మనకు, మన భవిష్యత్తు తరాల వాళ్ళకి, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండాలని తాపత్రయపడుతున్నటువంటి ముఖ్యమంత్రిని బలపరిచేటువంటి ఎన్నిక ఈ ఎన్నిక. ముఖ్యమంత్రి గారి బలాన్ని ఢిల్లీలో చూపెట్టాల్సినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక.
హృదయపూర్వకమైన నమస్కారం. కొత్త ప్రభుత్వం వచ్చింది, మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛగా ఒకవేళ వ్యాపారం చేసుకునే వాళ్ళు వైన్ షాప్స్ కావచ్చు, టాడీ షాప్స్ కావచ్చు, ఎటువంటి ఇంటర్ఫిరెన్స్ లేకుండా హాయిగా ప్రభుత్వ అధికారుల ఒత్తిడి కూడా లేకుండా ఒక స్వేచ్ఛా వాతావరణాన్ని కల్పించడంలో గౌరవ మంత్రివర్యులు అదే అదేవిధంగా అందరూ ఎమ్మెల్యేలు కూడా మీ అందరికీ తోడ్పాటును అందిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీ సంఘాలలో ఎలాంటి ఇంటర్ఫరెన్స్ కూడా లేకుండా, మీరు గత ఎన్నో సంవత్సరాలుగా ఏ విధంగానైతే మీ సొసైటీలను, మీ వైన్ షాప్స్లను నడుపుకుంటున్నారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా నడుపుకోవడానికి ప్రభుత్వం మీకు సంపూర్ణ సహకారం అందిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మహబూబ్ నగర్లో మన జిల్లా వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఈరోజు మన అందరి బాధ్యత వారిని బలపరిచి ఆ స్థానంలో పది కాలాల పాటు నిలబెట్టాల్సిన బాధ్యత మనందరిది కూడా ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. ఒకరో ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చుడు తప్ప మన అందరికీ కూడా రకరకాల పద్ధతుల్లో ఇబ్బందులు పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. వ్యాపారం కాకపోవడం, కేసులు అవడం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. అవన్నీ నేను చెప్పక్కర్లేదు. అయితే అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వం మెదక్ జిల్లాకు సిద్దిపేటకే పూర్తి ప్రాముఖ్యత ఇచ్చి మన మహబూబ్ నగర్ జిల్లాను విస్మరించి ఏదో పై పైన అభివృద్ధి చేసింది తప్ప నిజంగా మనకు కావాల్సిన కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, తర్వాత ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇటువంటి ఏవి కూడా మనకు కల్పించలేకపోయింది. అందుకే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మనం ఏది అడిగినా కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. రెండు ఇంజనీరింగ్ కాలేజీలు ఇప్పుడే శాంక్షన్ చేసిండ్రు, ఒక మెడికల్ కాలేజ్ చేసిండ్రు, ఒక మెడికల్ హాస్పిటల్ చేసిండ్రు, వెటర్నరీ కాలేజ్ చేసిండ్రు, తర్వాత అగ్రికల్చర్ కాలేజ్ చేసిండ్రు. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలతోటి ఈరోజు మన జిల్లాను ముందుకు తీసుకుపోనీకి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కూడా ముప్పై వేల కోట్లతోటి మళ్ళీ పునఃప్రారంభం చేసి వడివడిగా రెండు మూడేళ్లలో దాన్ని కంప్లీట్ చేయడానికి కూడా ఆయన కావాల్సిన ప్రయత్నాలు కానీ అది కంప్లీట్ చేయడానికి వారు కంకణబద్ధులై దానికి సంబంధించిన అంశాలలో ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మనం వారికి మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. మీరందరూ గౌడ బిడ్డలు, మీ మీ గ్రామాల్లో, మీ మీ లొకాలిటీలో బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులు. మీరు తలుచుకుంటే అనేక మంది ఓటర్లను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కెపాసిటీ మీకు ఉంటుంది. మీ పర్సనాలిటీ కావచ్చు, మీ క్యారెక్టర్ కావచ్చు, మీకున్న సత్సంబంధాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు మీరు గౌరవ ముఖ్యమంత్రి గారి కోసం కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి ఉపయోగిస్తే పార్టీ కూడా అనేక సందర్భాలు ఎక్కడ అవకాశం వచ్చినా మిమ్మల్ని గౌరవించే సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది.
మన ఆయన గౌరవం పరం ఖచ్చితంగా కూడా ఓటేయాలని కూడా అన్నాం. అందరూ కూడా ఫోన్లలో మాట్లాడితే దాదాపుగా రెండు వందల మూడు వందల ఫోన్లు మాట్లాడితే కూడా ఎవరి దగ్గర మాట్లాడినా కూడా ఖచ్చితంగా ఐదారు రోజుల నుంచి కూడా చేంజ్ అయింది. అసలు ఎవరు చూసినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి కూడా ఇలా కూర్చున్న దాదాపుగా చాలా మంది చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇది ఎవరి దగ్గర మాట్లాడినా ఏముంటుందంటే మా గౌళ్ళు కళ్ళు వృత్తి చేసుకున్నా సరే కానీ ఊళ్ళో గుళ్ళకు బళ్ళకు ఏదానికైనా మంచికి చెడుకిచ్చేటోళ్ళం మేము కాబట్టి అందరితో మాకు సత్సంబంధాలు ఉంటాయి. అన్ని కుల మత జాతులతో మాకు సంబంధాలు ఉంటాయి. అందరినీ అన్నని, అక్కని, చెల్లని, మామని అందరినీ అందరినీ మనం అన్ని వరుసలతో పిలుచుకొని అందరినీ బంధువుల్లాగా చూసుకునేదంటే నిజంగా గౌడ్లే కాబట్టి అందరితో సంబంధాలు ఉంటాయి. నిజంగా ఒక కళ్ళు దుకాణం అమ్మటానికి దాదాపుగా ఊళ్ళో ప్రతి ఒక్కరితో సంబంధాలు ఉంటాయి కాబట్టి అందరినీ కూడా మోటివేట్ చేసి అందరినీ రిక్వెస్ట్ చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండాలి. ఇంకా వంశీచంద్రెడ్డి గారిని కూడా ఢిల్లీకి పంపించాలంటే కూడా మీ అందరి సహకారం కావాలంటే అందరూ కూడా అందరి ముక్త కంఠంతో కూడా అందరూ సహకరిస్తా అన్నారు. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఓటేస్తారని కూడా తెలియజేసినాను. ఇంకోటి మన పెద్దలు మనకు ఎవరికైనా ఏదైనా ఆపద అయినా కూడా నిజంగా గౌడ్లందరూ కూడా సారే ముందుంటాడు.